రాష్ట్రవ్యాప్తంగా NTR భరోసా పెన్షన్ల పంపిణీ ప్రక్రియ సందడిగా సాగింది. ప్రజాప్రతినిధులు నేరుగా లబ్ధిదారుల ఇళ్ల వద్దకే వెళ్లి పింఛన్లు అందించారు. ఒకేసారి పెద్ద మొత్తంలో పెన్షన్ అందుకోవడంతో లబ్ధిదారుల కళ్లల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. C M Chandrababu, deputy C M Pawan Kalyan కు ధన్యవాదాలు తెలుపుతూ సంబరాలు చేసుకున్నారు. పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గంలో నిర్వహించిన పెన్షన్ల పంపిణీలో ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. అంబేద్కర్ నగర్లో లబ్ధిదారులకు ఇళ్ల వద్దకే వెళ్లి పెన్షన్లు అందించారు. వృద్ధుల యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. ఏడు వేల రూపాయల చొప్పున పింఛన్లు అందించడంపై లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడుతుందనేందుకు పెన్షన్ల పంపిణీ నిదర్శనమని పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అన్నారు. బాపట్ల జిల్లా దేవరపల్లిలో లబ్ధిదారులకు పెన్షన్లు అందించారు. వేమూరు నియోజకవర్గంలో NTR భరోసా పింఛన్ల కార్యక్రమంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. తమది పేదల ప్రభుత్వమని, వారి క్షేమం కోసమే పనిచేస్తామన్నారు. జగన్ పాలనలో అస్తవ్యస్తమైన రాష్ట్రాన్ని గాడిన పెడుతూ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నెరవేరుస్తున్నారని నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. కళ్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు పింఛన్లు అందించారు. కోవూరు నియోజకవర్గంలో పెన్షన్ల పంపిణీలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. చంద్రబాబు, పవన్ ఫ్లెక్సీలకు క్షీరాభిషేకం చేశారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. చంద్రబాబు ముందు చూపుతో రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి దిశగా పయనిస్తుందని హర్షం వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. తెలుగుదేశం కార్యాలయాల వద్ద చంద్రబాబు చిత్రపటాలకు వృద్ధులు క్షీరాభిషేకం చేశారు. పెన్షన్లు పెంచిన చంద్రబాబుకు రుణపడి ఉంటామని తెలిపారు.
గెలిచినందుకు, ప్రజలు గెలిపించినందుకు, రాక్షసుడిని ఇంటికి పంపినందుకు, పెన్షన్ పెంచినందుకు, ఒక రాక్షసుడిని మేమందరం ఇంటికి పంపించినందుకు నా కృతజ్ఞతలు చంద్రన్న. మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏడు వేలు మాకు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నీకు లో శాసనసభలో నువ్వు చిన్న పిల్లవాడిలాగా ఏడుస్తుంటే మాకు చాలా ఏడుపు వచ్చింది. కానీ ఈరోజు నీ ముఖంలో నీ చిరునవ్వు చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. గులాబీ పూలతోటి తేనె పాలు పంచామృతంతో మీరు పాలాభిషేకం చేయాలని ఉంది చంద్రన్న. కానీ మీరు దూరంలో ఉన్నారు, నేను చాలా దూరంలో ఉన్నాను. మీరు కనిగిరికి ఎప్పుడు వస్తే నేను మిమ్మల్ని కలవాలనుకుంటున్నాను. నన్ను నాకు వయసు కూడా పడిపోయిపోయింది.
కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం కె గంగవరం, రామచంద్రాపురం మండలాల్లో NTR భరోసా పెన్షన్ కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొన్నారు. కొత్తూరులో దివ్యాంగురాలు ఉమాదేవి ఉదారత చాటుకున్నారు. రాజధాని అమరావతి అభివృద్ధి కోసం తన పెన్షన్ నుంచి మూడు వేలు విరాళం ఇచ్చారు. మంత్రి సుభాష్ చేతుల మీదుగా విరాళాన్ని అందించారు.
నేను దివ్యాంగురాలిని. అయితే మాకు గతంలో గత ప్రభుత్వంలో మాకు పెన్షన్ అది పెంచలేదు. ఇప్పుడు మళ్ళీ మూడు వేలకు మూడు వేలు ఆరు వేలు పెన్షన్ పెంచారు. పెన్షన్ సందర్భంగా మన మంత్రివర్యులు సుభాష్ గారు మన గడప గడపకు వచ్చి మంచం మీద ఉన్న ప్రతి దివ్యాంగులకి కూడా దగ్గరికి వెళ్ళి ఇస్తున్నారు, పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే నాకు కూడా ఆయనే పెన్షన్ దగ్గరికి తీసుకొచ్చి ఇచ్చారు. అయినటువంటి ఇప్పుడు నేను అమరావతికి విరాళంగా అభివృద్ధి చెందాలని చెప్పి నాకు వచ్చిన ఆరు వేల పెన్షన్లో మూడు వేల పెన్షన్ విరాళంగా ఇచ్చాను, ఇవ్వడం జరుగుతుంది. ఇచ్చాను కూడా అండి. అది అభివృద్ధి చెందాలి, మనకు కాకపోయినా మన పిల్లలకన్నా అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను ఎంతో సంతోషిస్తున్నాను.